ఈ రోజుల్లో మన దగ్గర డబ్బన్నా ఉండాలి, లేదా మనలో టాలెంట్ అన్నా ఉండాలి. ఇవి రెండూ చూసి విలువిస్తున్నారు తప్పించి మనకైతే అస్సలు విలువ ఇవ్వట్లేదు. అలాంటి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఈ స్టోరీ. ఒక ఊరిలో ఒక జాతర జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఆ జాతరకి దేవుణ్ణి ఊరేగించడానికి ఒక ఎద్దు అవసరమవుతుంది. మంచి బలంగా ఉన్న ఎద్దుని ఎంపిక చేసుకొని ఆ ఎద్దుకు బండిని కట్టి ఎద్దుని ఎంత అంగరంగ వైభవంగా రెడీ చేస్తారంటే పసుపు బొట్లు పెట్టి, పట్టు వస్త్రాలు వేసి, మెడలో గంట కట్టి బాగా రెడీ చేస్తారు. ఎద్దు మురిసిపోతుంది, అబ్బా నన్ను అందరూ ఎంత ఇదిగా చూసుకుంటున్నారో అనేసి. అయితే ఇంకా అందరి ఇండ్లకి వెళ్ళి ఊరేగింపు జరుగుతూ ఉంటుంది. అందరి ఇళ్ళ ముందుకు వెళ్ళినప్పుడు అందరూ వంగి వంగి నమస్కారాలు చేసి గౌరవిస్తూ ఉంటారు. ఎద్దు అనుకుంటుంది, నన్ను చూసి ఎంత గౌరవిస్తున్నారో, నాకు ఎంత విలువిస్తున్నారో అని లోపల మురిసిపోతుంది. అయితే దేవుడు ఊరేగింపు అయిపోయాక దేవుడి విగ్రహాలు గుడి దగ్గర దింపేశాక ఇంకా ఎద్దుని విప్పేస్తారు. అప్పుడు ఎవరి పాటికి వాళ్ళు ఉంటారు, ఎద్దుని ఎవ్వరూ పట్టించుకోరు. ఎద్దు అనుకుంటుంది, అప్పుడు అనుకుంటుంది మనసులో, అంటే ఇంతసేపు మన అవసరం ఉంది కాబట్టి మనకు విలువిచ్చారు, తర్వాత అయితే విలువివ్వలేదు అనేసి లోపల అనుకుంటుంది. దీన్ని బట్టి ఏమిటంటే ఈ రోజుల్లో మన అవసరం ఉన్నప్పుడు విలువిస్తారు, మన అవసరం లేకపోతే అస్సలు పట్టించుకోను కూడా పట్టించుకోరండి. ఈ వీడియో నచ్చితే please like and subscribe, share.